సూర్యాపేట లిటిల్ ఫ్లవర్ స్కూల్ 2004 బ్యాచ్ కి చెందిన పూర్వ విద్యార్థులు లిటిల్ హెల్ప్ ఫౌండేషన్ పేరిట సేవా కార్యక్రమాలు చేస్తూ నేటి యువతకు ఆదర్శంగా నిలిచారు. అమెరికాలో ఉంటున్న ఫణినాథ్ తన పుట్టినరోజు సందర్భంగా లిటిల్ హెల్ప్ ఫౌండేషన్ ద్వారా భజన మందిరంలో అన్నదాన కార్యక్రమం మరియు పేద విద్యార్థులకు నోట్బుక్స్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో లిటిల్ హెల్ప్ ఫౌండేషన్ సభ్యులు సాయి కిరణ్, శివప్రసాద్, పాషా, స్రవంతి, వారిజా పాల్గొన్నారు.
మాది లిటిల్ హెల్ప్ ఫౌండేషను. ఈ లిటిల్ హెల్ప్ ఫౌండేషన్ ద్వారా మా 10th class batchmates 2004 batch Little Flower School Suryapet. So మా ఫ్రెండ్స్ దాంట్లో వాళ్ళ పిల్లల బర్త్డేస్ కానీ, మా ఫ్రెండ్స్ బర్త్డేస్ కానీ, ఎవరి బర్త్డేస్ అయినా ఇలా సేవా కార్యక్రమాలు చేయాలనే ఆలోచనతోటి పుట్టిందే ఈ లిటిల్ హెల్ప్ ఫౌండేషను. సో దీని ద్వారా మేము ఆర్ఫన్స్కి కిరాణం సామాన్ డొనేట్ చేయడము, అన్నదాత చేయడము, అన్నం సమర్పించడము, లేని వాళ్ళకి చిన్న హెల్ప్ మా వంతు సాయం అందించడము ఈ మా లిటిల్ హెల్ప్ ఫౌండేషన్ ద్వారా ముఖ్య ఉద్దేశము. దీనికి చాలామంది మా ఫ్రెండ్స్ బ్యాక్ ఉండి సపోర్ట్ చేయడం వల్ల ఇదంతా మేము చేయగలుగుతున్నాము. సో సమాజంలో ఒక మార్పు రావడానికి మా వంతు కృషిగా మా లిటిల్ హెల్ప్ ఫౌండేషను ఈ విధంగా చేస్తుంది. ఈరోజు మా మిత్రుడు పినాక్ ఫణి, అతను అమెరికాలో ఉంటున్నాడు.
యుఎస్లో.
సో అతనికి బర్త్డే విషెస్ చెప్తూ హ్యాపీ బర్త్డే ఫణి, నువ్వు ఇలాంటి సేవా కార్యక్రమాలు మనం ఎన్నో చేసి లైఫ్లో మంచి సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అంత మా బ్యాచ్ అందరి తరపున మేము తనకి విషెస్ తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడూ మా లిటిల్ హెల్ప్ ఫౌండేషన్ ముందుంటుందని తెలియజేస్తున్నాను.
మా క్లాస్మేట్ ఫనీ బర్త్డే సందర్భంగా మేము లిటిల్ హెల్ప్ ఫౌండేషన్ అనేది ఒకటి స్టార్ట్ చేసాము. సో దాని నుంచి ఒక 60 to 70 members ఎవరికైతే ఫుడ్ కావాలని వెయిట్ చేస్తున్నారో వాళ్ళ కోసం మేము ఫుడ్ డొనేట్ చేసాము. సో మాది లిటిల్ హెల్ప్ ఫౌండేషన్. సో మేమంతా 2004 10th class batch classmates. So అందరం కలిసి ఒక మంచి చేద్దామని చెప్పేసి మేము స్టార్ట్ చేసాము. అందులో దానికి భాగంగా ఫనీ బర్త్డే రోజు మేము భగవద్గీత మందిరంలో ఈ ఫుడ్ డొనేషన్ అనేది జరుగుతుంది.
భగవద్గీత మందిరం.
శ్రీరామ్, అందరికీ నమస్కారం. మాది లిటిల్ ఫ్లవర్ స్కూల్ 2004 బ్యాచ్ అండి. మేమందరం కలిసి లిటిల్ హెల్ప్ ఫౌండేషన్ అనేది స్థాపించడం జరిగింది. ఈ విధంగా ఈరోజు మా క్లాస్మేట్ మొత్తం మేము 52 మంది వాళ్ళ బర్త్డేలను జరుపుకుంటున్నాము. అందులో భాగంగా ఈరోజు మా క్లాస్మేట్ అయినటువంటి ఫనీ బర్త్డే, దాని సందర్భంగా మేము ఇక్కడ గీతా ఫౌండేషన్ మందిరంలో ఎవరైతే ఆకలితో అలమటిస్తున్నారో అటువంటి వాళ్ళకి భోజనం అనేది సమర్పించడం జరిగింది. మేము చాలా హ్యాపీగా ఉన్నాము. ఈ ఎండాకాలంలో వాళ్ళందరూ కూడా ఆకలి దప్పికలు తీర్చుకున్నందుకు ఆ దేవుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.